జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ ఎనభై ఎనిమిదవ భాగము. తాను రహస్యంగా హోమం చేసే ప్రదేశాన్ని తన శత్రువులకు తెలిపినందుకు ఇంద్రజిత్తు తన చిన్న అన్న విభీషణుని మీద మండిపడ్డాడు. నోటికి వచ్చినట్టు దూషించాడు. దానికి తగినట్టు సమాధానం చెప్పాడు విభీషణుడు. మాటలతో లాభం లేదని ఇంద్రజిత్తు లక్ష్మణునితో యుద్ధానికి దిగాడు. ఆ సమయంలో ఇంద్రజిత్తు తన రథము మీద ఉన్నాడు. లక్ష్మణుడు హనుమంతుని వీపు మీద ఎక్కి కూర్చుని ఉన్నాడు. ఇంద్రజిత్తు విభీషణుని, లక్ష్మణుని, వానరసేనా నాయకులను చూసి ఇలా అన్నాడు. ఇప్పటిదాకా మాటలు మాట్లాడాను, ఇంకా నా యుద్ధ కౌశలం చూపిస్తాను చూడండి. ఆకాశము నుండి కుంభవృష్టి కురిసినట్టు మీ మీద శరవర్షము కురిపిస్తాను. సాధారణంగా వర్షంలో తడుస్తారు, కానీ నా బాణ వర్షంలో మీరందరూ తడిసి ముద్దయిపోతారు. మీరందరూ యమసదనమునకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి. నేను మేఘము వలె గర్జిస్తూ బాణములు వర్షం మాదిరి కురిపిస్తుంటే నా ముందు ఎవడాగగలడు? కొన్ని రోజుల క్రితం నా చేతిలో పడి నువ్వు నీ అన్న రాముడు మూర్ఛపోయి చావుకు అతి దగ్గరగా వెళ్ళారు. అప్పుడే మర్చిపోయారా ఏమిటి? ఏదో విధివశాత్తు బతికి బయటపడ్డారు. లేకపోతే ఆనాడే యుద్ధం పరిసమాప్తి అయి ఉండేది. మరలా ఏ ముఖం పెట్టుకుని నాతో యుద్ధానికి వచ్చావు? నా చేతిలో చావాలనే కోరికతో వచ్చి ఉంటావు. సరేలే, చావడానికి సిద్ధంగా ఉండు. అరే, సిద్ధంగా ఉండడమేమిటి? నీవు ఈ పాటికి యమలోకం చేరుకుని ఉండాలి అని బీరములు పలికాడు ఇంద్రజిత్తు. ఇంద్రజిత్తు పలికిన పలుకులన్నీ సావధానంగా విన్నాడు లక్ష్మణుడు. ఇంద్రజిత్తుతో ఇలా అన్నాడు. ఓ రాక్షస, నీవు కేవలం మాటలతోనే కాలము గడుపుచున్నావు. అనుకున్నది చేసేవాడే బుద్ధిమంతుడు. కేవలం మాటలతో పొద్దుపుచ్చువాడు పిరికివాడు. నీవు పలికేవన్నీ ధర్మపన్నాలు, చేసేవి దుష్టకార్యాలు. ఎదురుగా నిలబడి యుద్ధం చేసేవాడే వీరుడు మరియు పరాక్రమవంతుడు. నీ మాదిరి కనపడకుండా యుద్ధము చేయువాడు చోరుడు, ఒక పిరికి పంద. నీలాంటి దొంగ ఎదురుగా నిలబడి యుద్ధము చేయడానికి భయపడి అదృశ్యంగా నుండి యుద్ధము చేస్తాడు. అలా యుద్ధము చేయుట వీరులకు మరియు వీరత్వానికే సిగ్గుచేటు.
ఓ రాక్షసాధమా, నేను నీ ఎదురుగా ధనుర్బాణములు పట్టుకుని నిలబడి ఉన్నాను. నీవు కూడా మాటలు కట్టిపెట్టి నా ఎదురుగా నిలబడి యుద్ధము చెయ్యి. చచ్చే ముందు వీరుడవు అని అనిపించుకో. కనపడకుండా యుద్ధము చేసి దొంగలా చావకు అని అన్నాడు లక్ష్మణుడు. ఆ మాటలకు ఇంద్రజిత్తుకు కోపము, రోషము, పౌరుషము కలిగాయి. మారు మాట్లాడకుండా లక్ష్మణుని మీద శరప్రయోగము చేశాడు. విషసర్పముల వంటి బాణములను ప్రయోగించాడు. కానీ వాటన్నిటినీ లక్ష్మణుడు తన బాణములతో నిర్వీర్యము చేశాడు. ఇంద్రజిత్తు కొడుతున్న బాణముల దెబ్బకు లక్ష్మణుని శరీరమంతా రక్తసిక్తమయ్యింది. ఓ లక్ష్మణ, చూసావా నా అస్త్రవిద్యా కౌశలము? ఇవిగో నా నారాచములతో నీ ప్రాణము తీస్తాను, కాచుకో. చచ్చిన నీ శరీరము మీద డేగలు గద్దలు వాలి నీ శరీరాన్ని పీక్కు తింటాయి. అది నేను కళ్ళారా చూసి ఆనందిస్తాను. తను నా చేతిలో చస్తాను అనే భయంతో నీ అన్న నీచుడైన రాముడు నిన్ను నా మీదికి యుద్ధానికి పంపాడు. అది నీవు తెలుసుకోలేక తగుదునమ్మా అంటూ నా మీదికి యుద్ధానికి వచ్చావు. నీ తల తెగి నేల మీద దొర్లుతుంటే అది చూడడానికి నీ అన్న రాముడు ఇప్పుడు వస్తాడు, చూస్తూ ఉండు అంటూ వాడి అయిన బాణముల వంటి మాటలు విసురుతున్నాడు ఇంద్రజిత్తు. ఆ మాటలకు లక్ష్మణుడు నవ్వుతూ, ఏం రాక్షస, ఊరికే మాట్లాడటమేనా, యుద్ధం చేయడమేమన్నా ఉందా? నీ గొప్పలు నీవు చెప్పుకుంటే ప్రయోజనమేముంటుంది? అవి చేతలలో చేసి చూపిస్తేనే ప్రజలు నమ్ముతారు. నీ మాదిరి నేను ప్రగల్భములు పలకను, అలా పలకడం కూడా నా చేత కాదు. నీ మాటలకు నా బాణాలే సమాధానము చెబుతాయి అంటూ లక్ష్మణుడు ఐదు నారాచ బాణములను ఇంద్రజిత్తు మీద ప్రయోగించాడు. అవి సూటిగా వెళ్ళి ఇంద్రజిత్తు వక్షస్థలములో గుచ్చుకున్నాయి. వెంటనే ఇంద్రజిత్తు మూడు బాణములతో లక్ష్మణుని కొట్టాడు. ఇరువురి మధ్య పోరు భయంకరంగా సాగుతూ ఉంది. లక్ష్మణుడు ఇంద్రజిత్తు ఒకరికి ఒకరు తీసిపోనట్టుగా పోరాడుతున్నారు. కాకపోతే లక్ష్మణుడు మానవుడు, ఇంద్రజిత్తు రాక్షసుడు. లక్ష్మణుడికి ఎదురుగా నిలబడి యుద్ధం చెయ్యడం తెలుసు, ఇంద్రజిత్తుకు మాయాయుద్ధము తెలుసు. లక్ష్మణుడు ఇంద్రజిత్తు మీద పగ తీర్చుకోవడానికా అన్నట్టు బాణవర్షమును కురిపిస్తున్నాడు. ఆ బాణముల ధాటికి ఇంద్రజిత్తు తట్టుకోలేకపోయాడు. కాస్త వెనుకంజ వేసినట్టు కనపడింది. వెంటనే విభీషణుడు లక్ష్మణునితో ఇలా అన్నాడు, లక్ష్మణ, ఇంద్రజిత్తు అలసిపోయాడు. ఇదే మంచి సమయము, నీవు తొందరపడు, ఇంద్రజిత్తు మీద అస్త్రప్రయోగము చెయ్యి అని అన్నాడు. వెంటనే లక్ష్మణుడు సర్పముల వంటి బాణములను ఇంద్రజిత్తు మీద ప్రయోగించాడు. ఆ బాణముల దెబ్బకు ఇంద్రజిత్తు స్పృహ తప్పి కింద పడిపోయాడు. వెంటనే తెలివి వచ్చింది. ఎదురుగా రథము మీద స్థిరంగా నిలబడి ఉన్న లక్ష్మణుని చూశాడు ఇంద్రజిత్తు. లక్ష్మణుని మాటలతో నిర్వీర్యుడిని చెయ్యాలని అనుకున్నాడు. లక్ష్మణుడిని చూసి ఇలా అన్నాడు. ఓ లక్ష్మణ, ఏమి అప్పుడే మరిచిపోయావా? యుద్ధము జరిగే మొదటి రోజు నా శరముల ప్రభావానికి నువ్వు నీ అన్న స్పృహ తప్పి నేల మీద పడ్డారు కదా. నా బాణముల రుచి అప్పుడే మర్చిపోయావా ఏంటి? ఈరోజు అలా చెయ్యను, సరాసరి నిన్ను యమసదనానికి పంపుతాను. ఆ రోజు నువ్వు నా పరాక్రమాన్ని సగం మాత్రమే చూశావు, పూర్తిగా చవిచూడలేదు. ఆ ముచ్చట ఈరోజు తీర్చుకుంటాను. బహుశా ఆ రోజు జరిగినది నీకు జ్ఞాపకం లేక ఈరోజు మరలా నాతో యుద్ధానికి వచ్చావు. బతకాలనుంటే పారిపో, లేక నా బాణములకు బలి అవుతావు, కాచుకో అంటూ లక్ష్మణుని మీద ఏడు బాణములను సంధించి వదిలాడు. మరో పది బాణములతో హనుమంతుని కొట్టాడు. దీనికంతకీ కారణమైన విభీషణుని మీద నూరు బాణములను ప్రయోగించాడు. ఆ బాణములను అన్నిటినీ లక్ష్మణుడు అవలీలగా ఛేదించాడు. మరలా ఇంద్రజిత్తు మీద వాడి అయిన బాణములను ప్రయోగించాడు. ఓ రాక్షస, ఇవేమి నీ బాణములు? నా మీద పువ్వుల మాదిరి పడుతున్నాయి. ఇంతకన్నా వాడి అయిన బాణములు నీ దగ్గర లేవా ఏంటి? నా దగ్గర చూడు ఎంతటి వాడి అయిన బాణాలున్నాయో అని ఇంద్రజిత్తు మీద వాడి అయిన బాణములను ప్రయోగించాడు. లక్ష్మణుని బాణముల దెబ్బకు ఇంద్రజిత్తు ధరించిన కవచము ముక్కలయ్యింది. ఇంద్రజిత్తు గుండెల్లో బాణాలు గుచ్చుకుని గాయమయ్యింది. ఇంద్రజిత్తు కోపంతో ఊగిపోయాడు. లక్ష్మణుని మీద ఒకేసారి వెయ్యి బాణాలు ప్రయోగించాడు. ఇంద్రజిత్తు వేసిన బాణములకు లక్ష్మణుని కవచము కూడా బద్దలయ్యింది. ఇద్దరూ సమానంగా ఉన్నారు. ఇరువురి దేహములలో బాణాలు దిగబడ్డాయి. రక్తం ధారగా కారుతూ ఉంది. ఒకరితో ఒకరు అలసట అనేది లేకుండా పోరాడుతున్నారు. ఒకరి మీద ఒకరు వేసుకునే బాణములతో ఆకాశము కప్పబడిపోయింది. ఆ ప్రకారంగా ఒకరితో ఒకరు ఘోరంగా యుద్ధము చేస్తున్నారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ ఎనభై ఎనిమిదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.